కొన్ని నెలల నుండి మా డాడీకి క్యాన్సర్ అని తెలిసి మేము సిద్దిపేట, చేర్యాల ఇట్లా వేరే తెలిసిన హాస్పిటల్ తిరిగినాం, తగ్గలేదు. మాకు మా కుటుంబ సభ్యుల నుంచి తెలిసిన ఒకరొకరు ఈ హాస్పిటల్ ప్రతిమ హాస్పిటల్ తీసుకుపోవాలని చెప్పారు. మేము త్వరగా హాస్పిటల్ తీసుకొచ్చి రాహుల్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఆయనతోటి మాట్లాడినాం. అమ్మ మీ నాన్నకు ఇట్లా క్యాన్సర్ అని చెప్పిండ్రు. కొద్ది రోజులు 6 నెలల నుండి తీసుకొచ్చినాం, మెడిసిన్ వాడుతున్నాం. ఇప్పటికీ మా డాడీకి ఏం పర్వాలేదని చెప్పారు. చాలా వరకు మెడిసిన్ తోటే తగ్గింది, ఏ ట్రీట్మెంట్ తీసుకోలేదు. అమ్మ ఇప్పటి వరకు బాగానే ఉన్నారు మీ నాన్న అని డాక్టర్ గారు సంతోషంగా నవ్వుతూ మాతో మాట్లాడారు. అమ్మ ఇంత త్వరగా మీ నాన్న కోలుకున్నారంటే చాలా అదృష్టం అమ్మ అని సార్ చెప్పాడు. రాహుల్ సార్కు ఈ హాస్పిటల్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.